ఇప్పుడు ఉన్న పరిపాలన అంతే ఏట్లేదు. ఇంకా ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారా? ఇప్పుడు ప్రచారం చేశారు కదా, ఏటి ఇవ్వలేదు. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి ఇవ్వలేదు. ఇల్లు ఒకటి వస్తే చాలు మాకు, ఇంకేటి వద్దు మాకు.
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అంటేనే సూపర్ అండి. మాకు చాలా నచ్చిందిగా. మోడీ గారు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు.
గ్యాస్ డబ్బులు కూడా పడ్డాయి. కాలువలు లేవు అప్పుడు, కాలువలు అవి వేసారు, బాగానే ఉంది.
ఏ ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు మాకు.
ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుంది?
అది మనకు తెలియదు.
మీ పేరు?
నా పేరు లీలావతి అండి. మేము ఆరులో నుండి మాట్లాడుతున్నాము.
ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సంవత్సరం దగ్గరికి వస్తుందండి పరిపాలనకు వచ్చి. సో ప్రభుత్వం నుంచి డెవలప్మెంట్ ఏమైనా మీకు అనిపించింది?
డెవలప్‌మెంట్ అంటే అప్పులైపోయి ఉన్నారు అని అన్నారు కదండీ. ఆ అప్పులు తీర్చడం, తర్వాత ఎక్కడికక్కడ చనిపోతున్నారు కదా అందరికిని, వాళ్ళకి ప్రభుత్వం తరపునే హెల్ప్ చేస్తున్నారు కదా! మరి మనం ఇంకేం అనగలం. కానీ పథకాలంటూ రాలేదు. అదే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పథకాలు ఇస్తాము అని అన్నారు కదా! ఈ అప్పులు అన్నిటి వల్లన ఇవ్వట్లేదేమో అని మేము అర్థం చేసుకుంటున్నాం అనమాట ప్రభుత్వాన్ని. అప్పుడు ప్రభుత్వంలో అయితే మాకు పథకాలన్నీ వచ్చాయన్నమాట. మా పాపకి అమ్మఒడి వచ్చింది, ఆటో డ్రైవర్లకి డబ్బులొచ్చాయి. తర్వాత ప్రతి ఒక్కరికి కార్మికులకి డబ్బులొచ్చాయన్నమాట. అలా ఇప్పుడు రావట్లేదు. తర్వాత 48 5 సంవత్సరాల వాళ్ళకి డబ్బులిచ్చారు కదండీ! వాళ్ళకి ఇవ్వడం మాకిష్టం లేదు. ఎందుకంటే అప్పుడు 45 సంవత్సరాలంటే వయసులోనే ఉంటారు. వాళ్ళు కష్టపడగలరు. వాళ్ళకేమి ఇవ్వవలసిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం కాడ ఇప్పుడు 45 సంవత్సరాల మహిళలకు ఇవ్వకూడదు. పెన్షన్‌లు మాత్రం మస్ట్ అండ్ షుడ్‌గా అందరికీ ఇవ్వాలి అని మేము కోరుకుంటున్నాం. తర్వాత ఇంకేంటంటే గ్యాస్ డబ్బులు మాకు పడలేదండి.
ఇప్పుడు గ్యాస్ డబ్బులు మీకు ఏమైనా పడ్డాయి?
అలా అని మేము గ్యాస్ ఆఫీస్‌కెళ్ళి అడిగాము. అడిగితే అమ్మ పడతాయి, పడతాయి మార్చి వరకు ఉంది అని అన్నారు గానీ, మరి ఇంక పడలేదు. అలా అని బ్యాంక్ కూడా ఎళ్లి అడిగాము. పడలేదు మేడం అని చెప్పారు. అంటే కొంచెం మందికి పడ్డాయట. కొంచెం మాకు పడలేదు. అలా అని మా పాపకి అమ్మఒడి కూడా రాలేదు. ఇంకేంటి మాకు చంద్రబాబు నాయుడు గారు పాలనలోనే మాకు ఇల్లులొచ్చాయన్నమాట. రూ. 25,000 కట్టాము. అది జగన్ గారి ప్రభుత్వంలో కూడా ఇస్తాము అని అన్నారు. ఇవ్వలేదు. ఇప్పటికి కూడా మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడైనా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇస్తాము, ఇస్తాము అనడమే గానీ అంటే మా పేరు ఎలర్ట్ అయిందనమాట. ఎలర్ట్ అయినప్పుడు ఇచ్చేయాలి కదండీ! ఆ ఇల్లులన్నీ కట్టేసి అలా పాడుపడిపోయినట్టుగా ఉండడం ఎందుకు? ప్రభుత్వం అంతా దగ్గరగా వచ్చి అవి అందరికి ఇచ్చేస్తే మంచిదని మేము కోరుకుంటున్నాం. అంతే.
కూటమి ప్రభుత్వంతో ఎలా ఉందండి? అంటే కూటమి ప్రభుత్వంలోని పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన.
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అంటేనే సూపర్ అండి. మాకు చాలా నచ్చింది. అలా అని అని కాదు, ప్రభుత్వం పరంగా కాదు. అతనైతే పవన్ కళ్యాణ్ హెల్పింగ్ నేచర్ ఎక్కువ. సినిమా పరంగా అతనికి హెల్పింగ్ నేచరే. తర్వాత చిరంజీవి గారి మీద పవన్ కళ్యాణ్ గారు చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అతనికి. అందుకు మాకు పవన్ కళ్యాణ్ గారి పాలన బావుంది. అలా అని మోడీ గారు కూడా చాలా మందికి పథకాలు పెడుతున్నారండి. జనరల్ మందులు పెడుతున్నారు. అన్ని విధాలుగా మోడీ గారు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు.
ఆ! తర్వాతేంటంటే ఒక్క ఆడపిల్లకి ఇది ప్రభుత్వంలోని గవర్నమెంట్ హాస్పిటల్ అయినా, ప్రభుత్వ హాస్పిటల్ అయినా ఎక్కడైనా ఒక్క ఆడపిల్ల పుడితే 6,000 ఏస్తున్నారని అంటున్నారు. అంటున్నారు కాబట్టి మాకు బానే నచ్చింది.
మీ పేరమ్మా?
వెంకటలక్ష్మి.
వెంకటలక్ష్మి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఎలా ఉందమ్మా?
ప్రభుత్వం మాకేటి ఇవ్వలేదు. మేమేటి చెప్పము ప్రభుత్వానికి. ఏ ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు మాకు.
అయితే ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇల్లు కోరుకున్నాం కానీ ఇల్లు లేదు.
ఇంకా
ఇంకంతే కోరుకున్నాం, ఇల్లు కావాలని. కానీ పింఛనీళ్ళు నాకు బాగోలేదని రాయించుకుందాం అనుకున్నాను, అది కూడా రాయలేదు.
ఇప్పుడు గతంలోనే ఇందిరమ్మ పథకాల కింద ఇల్లు వచ్చాయి కదా, అప్పుడు ఆ టైంలో
ఏమి రాలేదు. ఎప్పుడు మాకు ఇల్లు అన్నది అన్ని పథకాలు వస్తే అన్ని పథకాలకు ఇల్లు పెట్టాం కానీ దేనికి రాలేదు. నాకు నడుము ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వెనకేటి వెళ్ళలేదని పింఛనీ కోసం ట్రై చేశాను కానీ పింఛనీ ఇవ్వలేదు. ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఒక రేషన్ కార్డు ఒకటి తప్ప.
ఇప్పుడు గ్యాస్ రేషన్ కార్డు
అది ఒక్కటే ఫ్యామిలీ, అది ఫ్యామిలీ మొత్తానికి ఒకటే కార్డు. మా అబ్బాయిలకు కూడా కార్డు కావాలి ఇప్పుడు కొత్తది, సపరేట్ అవ్వాలి.
కాదు, సపరేట్ అవ్వాలి.
ఇంకంత తప్ప మా కాడ అయితే గవర్నమెంట్ది అన్నది ఏది అందలేదు.
సరే, ఇప్పుడు గ్యాస్ డబ్బులు ఏమైనా పడుతున్నాయి మీకు?
గ్యాస్ డబ్బులు పడలేదు.
పర్లేదు. ఎందుకని అడిగారా?
ఏం మరి తెలీదు. అడగడానికి ఎవరు అడుగుతాం, వెళ్ళి అడిగితే పడతాయి అమ్మ అన్నాడు. గ్యాస్ అతను అడిగినా పడతాయి అన్నారు. బ్యాంక్కి వెళ్ళి అడిగినా ఏమోనమ్మ పడలేదు, మీరే ఏదో వాళ్ళని అడగండి అన్నారు. ఇంకంతే, ఇంక మానేసాం అడగడం కూడా.
మీ ఇంట్లో పిల్లలకి అమ్మఒడి ఇలాంటి అలాంటివి ఏమైనా పడుతున్నాయా?
లేవండి, ఎప్పుడూ లేవు. ఇంకా ఏ ప్రభుత్వానికి ఏటి లేవంటున్నాను కదా బాబు, ఏటికి ఏటి లేవు.
మీరైతే ప్రభుత్వం నుంచి ఏమడుగుతారు?
ప్రభుత్వం నుంచి ఏటి అడుగుతాం, ఇల్లు అడుగుతాం. ఇల్లు కావాలి ఉండడానికి. ఉండడానికి ఇల్లు కావాలి.
ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుంది?
అది మనకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు వరకు మనకి ఏటి రాలేదు కూడా. మనం ఏదో ఇస్తారు అంటున్నారు, పడతామమ్మా పథకాలు పడతాము, ఆ పథకాల్లో రాస్తాం అంటున్నారు. కానీ ఏటి రాస్తారో ఏమంటారో అన్నది మనకు కూడా తెలియదు ఇప్పటికొచ్చి.
మీ పేరు?
రూపా.
ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫే.
ప్రస్తుతం ప్రభుత్వం అంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు కాకుండా వేరే ప్రభుత్వం ఏదైనా వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి మీరైతే ఏం కోరుకుంటారు?
మేమైతే ఏం కోరుకుంటాం, పిల్లల భవిష్యత్తుల కోసం, పిల్లల చదువుల కోసం, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం అవి కోరుకుంటాం. తర్వాత ఇల్లుకి పెట్టాము. లాస్ట్ గత ప్రభుత్వంలోని వచ్చాయి. హామీ పత్రం ఇచ్చారు. మామూలు ఒరిజినల్ది కూడా పత్రం ఇచ్చారు. కానీ అది ఇప్పుడేమీ చెప్పట్లేదు దానికోసం. 25,000 డీడీ అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కట్టాం. ఆ డీడీ డబ్బులు కూడా నాకు రాలేదు. పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి అని చెప్తున్నారు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో వచ్చిన పట్టాలైతే ఏం చేయాలన్నది మీకు డౌట్ ఉంటుంది.
అప్పుడు పట్టాలు అలా ఉండిపోయి ఏం చేయాలంటే ఎవరిని అడిగినా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. 25,000 డీడీ కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మేము కట్టాము. రాబట్టే కదా కట్టాము. అవి కూడా మాకేం రెస్పాండ్ అవ్వలేదు.
అంటే ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రభుత్వం కాకుండా తర్వాత మళ్ళీ జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మీరు అప్లై చేశారు.
జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు అదే ఇది ఇచ్చారు. పట్టా ఇచ్చారు. స్థలం వచ్చిందని.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దగ్గరకు వస్తుంది. సో ఈ ప్రభుత్వంతో మీకు ఎలా ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుందంటే ఇంకా సెట్ అవ్వలేదు. ఇంకా అప్పుల్లో ఉండిపోయారు కదా! అవన్నీ క్లియరింగ్ చేసుకొని చేస్తున్నారు ఒక్కోటిని. ఇప్పుడు ప్రస్తుతానికైతే మోడీ రూ. 6,000 ఒక ఆడపిల్లకైతే రూ. 6,000 పథకం ఉపయోగించారు. అవి మాకు పడ్డాయి. తర్వాత గ్యాస్ డబ్బులు కూడా పడ్డాయి. తర్వాతేమో మిషన్ కుట్లకి ఫ్రీగా సర్వీస్ పెడతామని అన్నారు. పెట్టారు. అయ్యేమో మేము అప్లికేషన్‌లు పెట్టాము. అవి ఓకే చేశారు. మేము 90 రోజులు శిక్షణ నేర్పిస్తున్నారు కూడాన. మాకు క్లారిటీగా అర్థమైనట్టు చెప్తున్నారు కూడాన. మిషన్‌లు ఇస్తానని అన్నారు. అవి ఇచ్చే వరకు మరి మనకు తెలీదు. అక్కడి నుంచి అయితే అమలు చేశారు ఇస్తామనేసి. ఇక్కడ ఉన్నవాళ్ళు మరి అమలు చెయ్యాలి కదా!
మీ ఏరియాలో డెవలప్మెంట్ ఏమైనా అయిందా?
మా ఏరియాలో డెవలప్‌మెంట్ అంటే కాలువలు లేవు అప్పుడు కాలువలు అయ్యి ఏశారు. బానే ఉంది.
Thank you very much.
45 సంవత్సరాలు ఏది
మీ పేరు?
వరలక్ష్మి అని, పిల్ల వరలక్ష్మి.
వరలక్ష్మి గారు.
పిల్ల వరలక్ష్మి.
ఓకే, ఇప్పుడున్న ప్రభుత్వం పరిపాలన
ఇప్పుడున్న పరిపాలన అంతే ఏట్లేదు, ఇంకా ఏటి ఇవ్వలేదు. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి ఇవ్వలేదు. మరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆడవాళ్ళకి 1500 వేస్తానన్నాడు, అది లేదు. కాకపోతే పింఛని ఫస్ట్ నెల 7,000 ఇచ్చాడు, ఆ తర్వాత 4,000 ఇచ్చాడు. ఇంక అంతే, ఇంకేట్లేదు. ఇంకా
ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఏం కోరుకుంటున్నాం, మాకు ఏది ఇల్లు లేదు, ఏమీ లేదు. మేము కూలి పని చేసుకొని బతుకుతున్నాం. అదే ఇల్లు కావాలి మాకు, ఏది కాకపోయినా సరే ఇల్లు కావాలి. ఎందుకంటే పొద్దున పని చేసి వచ్చి పొద్దుగట్ల ఇంట్లో ఉండడానికి ఇల్లు ఒకటి వస్తే చాలు మాకు, ఇంకేటి వద్దు మాకు. అతను ఆశించింది మాకు 45 సంవత్సరాల డబ్బులు కూడా అవసరం లేదు, ఇల్లు ఒకటి ఇస్తే చాలు. అది మటుకు కావాలి.
ఇప్పుడు మీ ఏరియాలో
1500 ఇవ్వలేదు. ఎన్ని సంవత్సరాలు ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారా? ఇప్పుడు ప్రచారం చేశారు కదా, మీటింగ్లో చెప్పారు. ఎంతమంది కుర్రోళ్ళు ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు. అది లేదు, ఇది లేదు, జాగ్రత్త అన్నారు, అది లేదు. ఏదో ఒకటి చేస్తే మంచిది మరి.
ఇప్పుడు మీ ఏరియాలో డెవలప్మెంట్ ఏదైందా?
లేదు, ఇంకా అవలేదు. కావలేదు.
రానున్న అంటే వచ్చే నెలలోనే మళ్ళీ అమ్మఒడి ఇస్తానన్నారు. అందులో మీకు ఇంతకుముందు గత ప్రభుత్వం ఎప్పుడైనా అందిందా మీకు?
లేదు, అందలేదు. అందలేదు, అమ్మఒడి అందలేదు. 45 సంవత్సరాల డబ్బులు అందలేదు, ఏటి లేదు. ఉట్టు పింఛని ఒకటే.
పింఛన్ ఒకటి వచ్చింది.
పింఛని ఒకటి వచ్చిందండి.
గ్యాస్ డబ్బులు ఏం పడ్డాయమ్మా?
లేదు, పర్లేదు.
ఎందుకని పడలేదు అడిగారా?
ఏం అడగలేదు ఇంకా మేము అడగలేదు.
మీరు ఆఫీస్కి అడగలేదా? Thanks అండి.